ఒక కుగ్రామంలోని అతి సాధారణ కుటుంబం మాది. ప్రేమించటం మాత్రమే తెలిసిన అమ్మ, నాన్న, చెల్లెలు ఉన్న కుటుంబం మాది. నా మీదే మా కుటుంబం ఆశలు పెట్టుకుంది. చాలా కష్టపడి మా నాన్న నన్ను చదివించారు. డిగ్రీలో మంచి మార్కులతో పాసయ్యాను. సిటీలో ఒక మంచి కంపెనీలో ఉద్యోగం వచ్చింది. ఆ సమయంలోనే నాకు సంజుతో పరిచయమైంది. స్నేహితులుగా పరిచయమైన మేము తొందరగానే ప్రేమికులమయ్యాం. ఇంకా ఆలస్యం చేయలేదు. సంజు పెద్దలతో వచ్చి మా పెళ్లి గురించి మాట్లాడాడు. మా అమ్మ, మా నాన్న ఎటువంటి అభ్యంతరం చెప్పలేదు. నా నిర్ణయాలకు ఏనాడూ ఎదురు చెప్పని వాళ్ళు అలాగే నా పెళ్లికి కూడా పూర్ణ మనసుతో అంగీకరించారు. ఆ తర్వాత వెంటనే మా పెళ్లి జరిగిపోయింది. ఆ తర్వాత ప్రతి క్షణం నా జీవితం ఆనందమయమైపోయింది. ఊహ తెలిసినప్పటినుంచి కష్టాలు, దరిద్రం మాత్రమే తెలిసిన నా జీవితంలో సంతోషం మాత్రమే మిగిలింది. కానీ నా జీవితంలో ఒక మహాప్రళయానికి ముందు ప్రశాంతతని మాత్రం నాకు అర్థం కాలేదు. ఒకరోజు మా ఎండీ మా ఇంటికొచ్చాడు. ఎండీ పిఏతో మాటా మాట అనుకుంటున్న సంజుని చూశాను. నేనొచ్చేలోపే ఆయన వెళ్ళిపోయాడు. వాడొచ్చిన విషయం తెలిసాక నేను తట్టుకోలేకపోయాను. నన్ను వాడు కోరుకుంటున్నట. వాడిని ఎదిరించి అక్కడ బతకలేమని తెలిసి అక్కడి నుంచి వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాం. త్వరగా సామాన్లు ప్యాక్ చేసి రెడీగా ఉండమని చెప్పి బయటికి వెళ్ళిన సంజు తిరిగి వచ్చింది అంబులెన్స్లో.
చివరికి నేను నిన్ను చూసింది.
సంజు మరణానికి కారణం ఎండి. అన్నీ కోల్పోయి జీవితాన్ని సాగిస్తున్న నా ముందు వాడు మళ్ళీ వచ్చాడు.